Good news! Central Americano MBBS just 34 lakhs. Columbus Central University.
ఎందుకు క్రైమ్ చేయాలనిపించింది? మార్పు రావాలని జైలు నుంచి ఉన్నాం, మన అమ్మా నాన్న రాలేదు, ఒకే జత బట్టలతో ఉన్నప్పుడు బయటకు వచ్చి మారాలి అని అనుభూతి.
నాకు తెలిసి సార్, జైలుకు పోయిన తర్వాత మారదామని ఎవరు అనుకోరు. ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఉన్న వాతావరణం, ఉన్న ఆఫీసర్లు, ఇప్పుడు అలేని సార్, ఇప్పుడు జీతం వస్తుంది, వాళ్ళ డ్యూటీ ఏంటిది, రావాలి ఆఫీస్కి రావాలి, వారానికి ఒకసారి రౌండ్కి వస్తారు, వాళ్ళు వచ్చే ముందు పినాలు చల్లుతారు, కొంచెం షోప్ టాప్ చేస్తారు, అయిపోతుంది. మీకు ఏం ప్రాబ్లం ఉన్నా ఏంటిదని చెప్పని ఒక ఆఫీసర్ మాట్లాడారు, వాళ్ళ బాధలు ఏంటిదో తెలుసుకోరు. వాళ్ళు ఇట్లా 5 నిమిషాలు వచ్చి ఇట్లా పోతారు సార్, వాళ్ళకి ఏం అవసరం, ఏం అవసరం లేదుగా అడగరు. వీళ్ళు ఏమనుకుంటారు సార్, ఇప్పుడు లోపల ఉన్న తర్వాత ఆయన వాళ్ళు రారు, దోస్తులు రారు, రిలేషన్ మొత్తం కట్ అయిపోతుంది. ఇంకోటి రిమైండ్ అంటే చిన్న చిన్న కేసులను పెద్ద పెద్ద కేసులను అందరినీ ఒక దగ్గర కలుపుతారు సార్. వాళ్ళకి ఏం పని ఉంటుంది, ఏం పని ఉండదు, ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడుకుంటారు అన్నట్టు, నలుగురు పరిచయం అవుతారు అక్కడనే జైల్లో. ఇంకా పెద్ద క్రిమినల్ అయ్యడానికి అవకాశం ఉంటుంది కానీ మారడానికి అవకాశం ఉండదు సార్.
జైల్లో ఉన్న పరిస్థితి ఏ విధంగా ఉండేది చారి?
ఇప్పుడు చెప్పినా కదా సార్, నాకు 16-17 సంవత్సరాలు అప్పుడు సార్ ఒంటలు పోతామంటే భయం అయ్యేది సార్. మా అమ్మ లేపోయి అమ్మ ఒంటలు వస్తుందని చెప్పని పోయేసేది సార్. అలా పోయిన తర్వాత నాకు గుండె బండి అయిపోయింది సార్. ఎందుకంటే అందరూ కష్ట సుఖాలని మాట్లాడుకుంటారు సార్, మా ఇంట్లో అట్లా అయింది, వీళ్ళ ఇంట్లో ఇట్లా అయింది, పోలీసులు నన్ను ఇట్లా చేసిండ్రు, మా ఇంటికి వచ్చి ఇట్లా చేసిండ్రు అని చెప్పని ఒక్కొక్కరు ఒక్కొక్క బాధ ఉంటుంది సార్. అంటే ఏం తెలియని తీసుకుపోయి అందులో ట్రైనింగ్ ఇచ్చి బయటికి పంపిస్తారు అన్నాడు అది
అంటే జైలు అనేవి ట్రైనింగ్ కాలేజీలు అంటావు.
సార్. అయితే నిజానికి నేను బయటికి వచ్చిన తర్వాత మ్యాక్సిమం నేనంటే అందరికీ నా పేరు అందరికీ తెలుసు సార్, ఆ క్యాండిడేట్ నేనని తక్కువ మందికి తెలుసు. బయటకు వచ్చిన తర్వాత ఏంది, ఒక 2 మర్డర్లు 3 మర్డర్లు చేద్దాం అనుకున్నాను నేను.
ఎవరికి
ఎవరైనా సిటీలో పెద్ద పేరు పోసిన రౌడీ షీటర్ ఉంటారు కదా సార్, వాళ్ళను మర్డర్ చేసి నేనంటే అందరికీ తెలవాలి, 3 రోజులు బతికి చచ్చిపోయినా మంచిదే అని చెప్పి అనుకున్నాను నేను. అనుకున్న టైంలో మన ఈ వెంకటేశ్వర సార్ వచ్చిండు. నన్ను అచ్చుడుతోనే నన్ను పిలిచిండు. పిలిచి చారి నీకోసం ఒక్కొక్కరు అట్లా ఇట్లా అని చెప్పి అంటే ఎట్లుంటాడో ఇంకా అని చెప్పి అనుకున్నాను. నువ్వు చూస్తే ఇంత సింపుల్గా ఉన్నావు, వాళ్ళు చెప్పేదానికి నీకు అసలు సంబంధం లేదు అని చెప్పని అన్నాడు. అని
అంటే ఆ విషయం మనం వెళ్ళలేక ముందు కొన్ని కేసులు బలవంతంగా పెట్టారని చెప్తున్నాను ఇందాక, నీకు సంబంధం లేకుండా కూడా అంటే మీరు చేసిన కేసులే పెట్టారు.
సార్ లేదు సార్, పెట్టలేదు. అవును
మరి ముఖేష్ శర్మ అప్పుడు ఎక్కడున్నారు? అప్పుడు ఆయన కూడా దొరికారా?
సార్, దొరికింది సార్.
ఆయన ఏమంటారు?
ఎవరు?
ఆయన ఇప్పుడు ఎక్కడున్నారు?
ఆయన బయటికి వెళ్ళిపోయాడు సార్. అంటే నేను బయటికి వెళ్ళే ఒక 2 నెలలు 3 నెలల ముందు ఇదే విషయం సార్తో చెప్పిన సార్, ఇట్లా మన వెంకటేశ్వర సార్తో చెప్పిన సార్, నేను బయటికి పోయిన తర్వాత మళ్ళీ నన్ను పోలీసు వాళ్ళు వాడెక్కడ ఉన్నాడు, నీ కేసు వాడు వీడెక్కడ ఉన్నాడు అని చెప్పి ఇబ్బంది పెడతారేమో అని చెప్పని చెప్పిన సార్. అతను ఇంకో 2 నెలలు 3 నెలలు అయితే రిలీజ్ అవుతాడు. ఆ సారు వాళ్ళతో మాట్లాడిండు.
కానీ సాధారణంగా కొన్ని కేసులు చేయని కేసులు కూడా పోలీసులు పెడుతుంటారని ఒక ఆరోపణ ఉంది, వాస్తవమా?
అది నాకు తెలియదు సార్, అది అబద్ధం. అది అట్లయితే పెట్టరు, నాకు పెట్టలేదు
ఇప్పుడు బ్యాడ్ సర్కిల్తో చెడు ఫ్రెండ్స్ స్నేహం చేయడం వల్ల ఫస్ట్ క్రైమ్ చేశాను, తర్వాత కంటిన్యూ అయిపోయిందని నువ్వే చెప్తున్నావు.
సార్. సార్
ఇటు తల్లిదండ్రులు దూరం అయిపోయావు, అటు జైల్లో ఎవరు అధికారులు పట్టించుకోరు.
సార్
అటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఏమనిపించింది నీకు నైట్ టైంలో అసలు?
ఏం చేస్తాం సార్, ఇంకా క్రిమినల్ తయారవుతారు సార్. ఇంకా ఇప్పుడు డబ్బు ఉంటే సార్ జైల్లో ఒక ఫ్యామిలీ తప్ప మొత్తం అన్నీ చేయవచ్చు.
ఒకటి రెండు సంఘటనలు చెప్పండి, ఏం జరిగాయి?
బిర్యానీ వస్తుంది సార్, మందు తాగొచ్చు,
బిర్యానీ ఎలాగొస్తుంది?
స్టాఫ్ తీసుకొచ్చి లోపలికి 500 1000 రూపాయలు తీసుకుంటారు.
ఎంత తీసుకుంటాడు బిర్యానీకి? మందు,
మందు 1000 రూపాయలు 2000 తీసుకుంటారు.
సెల్ ఫోన్,
సెల్ ఫోన్ 5000 తీసుకొస్తారు, 5000 10,000 తీసుకుంటారు.
ఇంకా గంజాయి అనేది కామనా?
కామన్ అది సార్. పైననే అది జైలు బోర్డు ఉంటుంది సార్, లోపల మొత్తం రెస్టారెంటే సార్ అది.
కానీ లోపల ఆల్రెడీ ప్రతి ఆదివారం నాడు మటన్ ఇస్తారు, బుధవారం నాడు ఎగ్ ఇస్తారు కదా, ఇంకా అవన్నీ ఎందుకు?
అవి లేనోనికి సార్, అది లేనోనికి ఒక పూట. ఇప్పుడు రోజు ఉన్నోళ్ళ తింటా అంటే వాళ్ళ ముఖాలు చూస్తారు కదా సార్, ఈ ఒక రోజైనా మీరు తిరుగులు అని చెప్పని ఇస్తారు అట్లా.
అంటే జైల్లో భోజనం బాగుంటుందా బాగోదన్నా?
అప్పుడైతే బాగాలేకుండే సార్, పట్టించుకోరు సార్ ఎవరు.
కానీ చాలామంది ఫ్యాక్షనిస్టులు కూడా నక్సలైట్ ఉండేవారు కదా, వాళ్ళతో ఇబ్బంది ఉంటుందా జైల్లో?
ఏం లేదు
సినిమాలో చూపిస్తున్నట్లుగా భోజనాల దగ్గర గొడవలు అవ్వడం అన్నట్టు అవుతుంటాయి.
సార్, ఇలా అంత లేదు.
కానీ డబ్బులు ఉంటే ఏదైనా చేయొచ్చు, ఒక అమ్మాయి పంపించు.
ఏదైనా చేయొచ్చు, అమ్మాయి తప్పేసి ఆ అమ్మాయి కూడా చేసుకోవచ్చు మనం. పానం బాగాలే అని చెప్పని డాక్టర్తో లోపల సెట్టింగ్ చేసుకుంటే ఆయనే బయట హాస్పిటల్లో రాస్తాడు. ఆ చిన్న ఎస్కర్ట్ ఉంటారు కదా సార్, వాళ్ళకి 5000 ఇచ్చి ఇది చేస్తే ఆ నర్సుల రూమ్ ఉంటుంది, దానిలో పోయి రావచ్చు. అట్లా కూడా పోయొచ్చు సార్ నేను, నవ్వుతారు మీకు తెలియదు కదా.
ఏ విధంగా వెళ్ళావు? అంటే అమ్మాయి కోసం బయటకు వచ్చావా?
పోయేది అట్లా నేను
డబ్బులు ఎక్కడ నీకు?
సార్. చెర్లపల్లి జైల్లో కరెక్ట్ చెక్ చేస్తే ఒక 30-40 లక్షలు దొరుకుతాయి సార్. ఒక్కరి దగ్గర 100 రూపాయలు, 50 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు కూడా కనబడదు. 500, 1000 రూపాయలే అప్పుడు.
కానీ చర్లపల్లి జైలు నుండి ఒక అమ్మాయి కోసం Brahma Chary ఏ విధంగా బయటకు వచ్చాడు, ఎక్కడికి వెళ్ళాడు?
హాస్పిటల్ సార్ ట్రీట్మెంట్ కోసం వచ్చి
అంటే ఏమన్నా నీకు ఆరోగ్యం ఏం బాగాలేదని చెప్పు.
డాక్టర్తో మాట్లాడితే అయిపోతుంది సార్. డాక్టర్ పెన్ను వాడు రాసిందంటే ఎవరు అబ్జెక్షన్ ఉండే కదా సార్, పంపిస్తారు, ఎస్కార్ట్ ఇచ్చి పంపిస్తారు.
ఏ హాస్పిటల్కి వచ్చావు?
ఉస్మానియాకి వచ్చినా గాంధీ పోయినా.
అంటే హాస్పిటల్ పబ్లిక్గా నువ్వు వార్డు రూమ్లో ఎలాగ జైలు వార్డు ఉంటుంది కదా,
ఇప్పుడు అడ్మిట్ అయితే జైలు వాడు సార్, అడ్మిట్ కాకపోతే మామూలుగా చెకప్ గికప్ ఒక అర్ధ గంట గంట సేపు వెయిటింగ్ అంటే మన ఇష్టం. అక్కడ పక్కకు కూర్చోవచ్చు, వాడు లోపల కూర్చోవచ్చు. ఇప్పుడు ఎవరైనా ఇట్లా మనకు తెలుసా, ఇప్పుడు ఎవరైనా వచ్చి నేను చెప్తా ఇలా పలానా వాళ్ళు సార్ ఫోన్ చేసుకోవాలి, మీకు ఏమంటే చూసుకుంటా అని చెప్పండి సార్ అని చెప్పి ఫోన్ ఇస్తారు. ఆ వచ్చి కూర్చొని మాట్లాడుతుంది. ఎవరని చెప్తే అక్కనో చెల్లెనో మరదలో గిరదలో అని చెప్తాను నేను. చెప్పిన తర్వాత ఉన్న విషయం చెప్తా, ఇన్ని రోజులు అవుతుంది సార్ నాకు ఇది అవుతుంది అంటే సరే నీ ఇష్టం, కానీ మమ్మల్ని బాధం చేయకు మరీ ఇంత చేయకు అని చెప్పి చెప్తారు. వాళ్ళకి అమౌంట్ ఇచ్చేసా, అయిపోయా. ఇంకేం రూమ్ ఎక్కడ ఉంది సార్, ఎందుకు దొరికాయి?
కానీ మరి రూమ్ కావాలి కదా. అంటే గాంధీ హాస్పిటల్లోనేనా, ఉస్మానియాలోనా?
ఆడదున్నాయి ఈడ ఉన్నాయి. కోర్టు పోయినప్పుడు కూడా చేసిన సార్ నేను. కోర్టు పోతే 5000 ఇచ్చేది నేను.
ఇచ్చి
ఇచ్చేది కారు తీసుకుని వచ్చేది మా వాళ్ళు. అలా ఫోన్ చేసేది, పలానా కోర్టు కాడికి పోతాను రామంటే కారు తీసుకుని వచ్చేది. కోర్టు అయిపోయిన తర్వాత అప్పుడు మన ఇవి ఉండే కదా సార్, ఇప్పుడు వైట్ గ్లాసులు ఉన్నాయి, అప్పుడు ఫిలిం ఉండే కదా, లోపల మనిషి ఉంటే ఎవరు కనిపించకపోయేది. ఆ కారు పక్కన పెట్టేది కోర్టు గోడకి ఇట్లా ఓ అర్ధ గంట గంట సేపు ఉండేది. వాళ్ళు వచ్చిన తర్వాత బిర్యానీ వాళ్ళకి మంది ఇప్పించేది, 5,000 ఇచ్చేది.
అంటే డబ్బులు ఉంటే జైల్లో ఏదైనా చేయొచ్చు అనేది.
ఏదైనా చేయొచ్చు సార్, లోపల నుంచి మర్డర్లు చేపించచ్చు, ఇంకా కేసులు చేపించచ్చు, ఏమైనా చేపించచ్చు.
మర్డర్కి ప్లాన్ చాలామంది ప్లాన్లు వేస్తుంటారు అంటారు, నిజమేనా?
నిజమే
మీకు తెలిసింది ఎవరైనా జరిగింది అక్కడ?
జరిగిందా? మేము కూడా చేసినాం కదా సార్.
ఏవి ఎవరు ప్లాన్ చేస్తావు జైల్లో ఉండి?
చెప్పి ముగ్గురు నలుగురు టార్గెట్ పెట్టుకున్నా సార్. వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత వేద్దామని చెప్పి అనుకున్నా. వాళ్ళ ఇన్ఫర్మేషన్ మొత్తం తెలుసుకున్నా, వాళ్ళ ఎంబడి రోజులతో మాట్లాడేది రోజు నేను ఫోన్లో. 3 సంవత్సరాలు 8 నెలలు సార్ నేను ఫోన్ స్విచ్ ఆఫ్ చేయలేదు సార్. మీరు నమ్ముతారా? నేను జైలు ఉన్నా అంటే ఎవరు నమ్మపోయా నన్ను. వెంకటేశ్వర రెడ్డి సార్ వచ్చిండు, నాతో పిలిచి మాట్లాడిండు, ఇంకా అద్దు ఫోన్ అనుకున్నా. ఎందుకంటే మనం లంగలమో దొంగలమో సార్, ఒక ఆఫీసర్ మనల్ని పిలిచి నీ బాధ ఏంటి, నీ పరిస్థితి అని చెప్పి మాట్లాడిండు. మా అమ్మ నేను జైల్లో ఉన్నప్పుడు చనిపోయింది సార్. నాకు కళ్ళకు నీళ్ళు రాలే, నాకు అదృష్టం లేదు, చూసే అదృష్టం లేదు, చనిపోయిందని చెప్పి అనుకున్నా. ఆ సార్ నాతో 5 నిమిషాలు మాట్లాడిన తర్వాత నా కళ్ళకు నీళ్ళు వచ్చినాయి. నేను పోయి కూర్చొని ఒక 4, నాకు స్మోకింగ్ అలవాటు ఉన్నది, ఒక 4-5 సిగరెట్ల దాకా ఆలోచించిన నేను, వద్దు చెడునికి మనం చెడు పని చేసినా మంచిగా, కానీ మంచోనికి మనం మగదోనం చేయొద్దని చెప్పని ఫోన్ తీసేసిన సార్ నేను. అంటే నా దగ్గర పెట్టుకోపోయేది. ఇప్పుడు వేరేటోళ్ళ దగ్గర నుంచి ఉంటే ఎప్పుడైనా పోతే అవసరం ఉంటే పోయి మాట్లాడుకొని వచ్చేది, కానీ నేను ఫోన్ మెయింటైన్ చేసుడు బంద్ చేసిన నేను.
అంటే 3 సంవత్సరాలు కంటిన్యూ చర్లపల్లి జైలు ఫోన్ మాట్లాడుతూనే ఉన్నావు.
3 సంవత్సరాలు 8 నెలలు సార్ మాట్లాడుతూనే ఉన్నా, ఫోన్ స్విచ్ ఆఫ్ చేయలేదు సార్ నేను.
కానీ మధ్యలో పోలీసుల తనిఖీలు, జైలు తాని వార్డుల తనిఖీలు, ఫోన్ దొరుకుతుంటాయి కదా.
అవన్నీ ఉత్తమ సార్. జైల్లో 100 రూపాయలు దొరికితే ఏం తెలియని తీసుకుపోయి కొట్టి సింగల్ వేసి వాళ్ళు ఇంటర్వ్యూ కట్ చేస్తారు. అది జైలు రూల్, అది మాన్యువల్. అది నా జేబులో నేను కోర్టు లోపల నుంచి బయటకు వచ్చేటప్పుడు పైసలు పెట్టుకొని వచ్చేది, బయట నుంచి లోపల పోయేటప్పుడు పైసలు పెట్టుకొని వచ్చేది. నా జేబులో చేయి పెట్టకపోతే నా దగ్గర రాకపోయేది ఎవరు.
అంటే 3 సంవత్సరాలు 8 నెలలు ఎంతమందికి పథకం వేసావు చంపడానికి?
అంటే ముగ్గురు మనుషులు ఉండే సార్, వాళ్ళను ఈజీ మర్డర్ చేసి నేను ఈ సిటీకి డాన్ అయిదాం అనుకున్నా. అంటే నా ఆలోచన అప్పుడు అట్లా ఉండే, ఈ సార్ రాకపోతే.
అంటే సార్ రాకపోయి ఉంటే ప్లాన్ చేసి సక్సెస్ అయ్యేది. ఓకే, అంటే మీలాగా ఎంతమంది ఇంకా ప్లాన్లు వేసేవారు సెల్ ఫోన్ వాడుతూ? అప్పట్లో పరిటాల రవి మర్డర్ కూడా జరిగింది కదా, మీ జైలు నుంచి జరిగినట్లుంది, అది మీకు తెలుసా?
సార్ జైలు నుంచి జరిగింది సార్. తెలుసు కానీ మాకు అంత పరిచయం లేకుండే సార్.
చర్లపల్లి జైల్లో గ్యాంగ్ వార్ జరుగుతున్నాయి అంటారు, వాస్తవం అనేది?
నిజమే సార్, నిజమే.
ఎలా జరుగుతుంటాయి, ఎందుకు జరుగుతాయి?
ఇప్పుడు అసలు ఇప్పుడు రూల్ ఏంటంటే సార్, ఇప్పుడు చిన్న కేసులను చిన్న కేసు ఒక బ్లాక్ వాళ్ళకి సపరేట్ పెట్టాలి, పెద్ద కేసులను అందరినీ పెద్ద కేసు దాన్ని పెట్టాలి. ఇప్పుడు జైలు అట్లా కాదు సార్, ఎవరి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు పంపిస్తారు అన్నాడు. ఇప్పుడు చిన్నోడు ఒక పెద్దోడు ఒక నలుగురు కలుస్తారు సార్. ఇప్పుడు నైట్ మినిమం ఒక 10:30, 11, 12 దాకా పండుకోరు వాళ్ళు. వాళ్ళకి పని ఏముంటుంది సార్, ఏముంటాయి కదా.
ఇట్లే ముచ్చాలు పెట్టుకుంటారు. అరే బయట పోయిన తర్వాత అది చేద్దాం రా, మా ఇంటి సైడ్ ఇది ఉన్నది, మా చుట్టాల దాంట్లో ఇది ఉన్నది అని చెప్పని ఇట్లా మాట్లాడుకొని ఒకళ్ళ నెంబర్ ఒకళ్ళు ఇచ్చుకుంటారు సార్. ఇచ్చుకొని బయటకు పోయిన తర్వాత ఆటోమేటిక్గా కలుసుకుంటారు. కలుసుకొని మళ్ళీ వాళ్ళు ఒక టీం అవుతారు. ఈ లంచతనం దొంగతనం చేసిన వాళ్ళు ఎప్పటికీ ఆగది, నాలుగు అటు ఇటు దొరుకుతాం. వాళ్ళు దొరికి మళ్ళీ లోపలికి వచ్చిన తర్వాత వీళ్ళు ముగ్గురు వస్తారు కదా సార్, ఈ ముగ్గురు ఇంకో 10 మందికి పరిచయం అవుతారు. అప్పుడు మళ్ళీ డివైడ్ డివైడ్ అయిపోతారు అన్నట్టు. మళ్ళీ వాడు పోయి ఇంకో టీం తయారు అవుతాడు, వీడు పోయి ఇంకో టీం తయారవుతాడు, వీడు పోయి ఇంకో టైం, అట్లా క్రైమ్ ఎక్కువ పెరుగుతుంది.
కానీ గ్యాంగ్ వార్స్ ఎందుకు జరుగుతుంటాయి? ఒకరికొకరు కొట్టుకోవడం చర్లపల్లి జైల్లో, ఆ కొట్టుకోవడంలో అడ్డుకున్న వాటర్లపై దాడి చేయడం ఎందుకు జరుగుతుంటాయి?
అది ఉట్టిగా సార్, అది
కానీ చాలామంది చెప్తుంటారు జైలు వాటర్లపై దాడి అంటుంటారు.
కాదు కాదు, అది పుకార్లు అవి. ఇంతకు ముందు జరిగేది సార్ అది. ఎట్లా గంజాయి తాగే అలవాటు ఉన్నోనికి ఆయనకి గంజాయి లేకపోతే ఆడు మెంటల్ అయిపోతాడు సార్ ఆడు.